హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే, ఎండింగ్ వరకు చూడండి. అండ్ దానికంటే ముందు మీ అందరితో పాటు ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవాలండి. ఇంకా నుంచి మన వ్లాగ్స్ అనేవి డైలీ మార్నింగ్ లెవెన్కి అయితే నేను పెడతానండి. మొన్న ఒక పోల్ పెట్టాను కమ్యూనిటీలో. అందులో ఏంటంటే ఏ టైంలో అప్లోడ్ చేయమంటారు, ఒక టైమింగ్ అనేది లేకుండా పోతుంది. ఒకరోజు మార్నింగ్ అంటే ఒకరోజు పన్నెండుకి పెడతాను, పన్నెండున్నరకు పెడతాను, ఒంటి గంటకు పెడతాను, రెండు అయిపోతుంది, రెండున్నర అయిపోతుంది. దానివల్ల ఒక కనెక్టివిటీ అనేది మిస్ అయిపోతుంది అని నాకు అనిపించింది. చేసే పని చేస్తూ కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల యూట్యూబ్లో అయితే మనకి గ్రోత్ అయితే అంతగా ఉండదండి. సో తెలిసి కూడా నేను మిస్టేక్స్ చేస్తున్నా. అందుకని చెప్పేసి ఒక పోల్ పెట్టినప్పుడు చాలామంది ఏంటంటే మార్నింగ్ లెవెన్కి పెట్టండి అని చెప్పేసి అయితే చెప్పారు. సో దాన్ని బట్టి నేనైతే ఇంకా మార్నింగ్ లెవెన్కి అయితే పెడతాను. కొన్ని రోజులు మీకు అలవాటు లేదు కాబట్టి సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. దాని తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నేను రెగ్యులర్గా పెడితే మీకు కూడా ఆ టైం అనేది అలవాటు అయిపోతుంది. కొన్ని రోజులు మార్నింగ్ లెవెన్కి అయితే ట్రై చేయండి చూడడానికైతే, నచ్చినట్లయితే. అండ్ ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు అయితే ఇంటి ముందు ముగ్గు వేయకుండా రాళ్ళతో అయితే ముగ్గు పెట్టానండి. నేను అలా రాళ్ళతో ముగ్గు పెడుతూ ఉన్నాను కదా, అటు ఇటు వెళ్ళే వాళ్ళు అంటున్నారు రాళ్ళతో అలాగా ముగ్గులు పెట్టకూడదు, అప్పులు అవుతారు అని చెప్పేసి అన్నారనమాట.
వినలేదు.
లేదు, ఈ రోజే వాళ్ళంటే విన్నాను అనమాట. అది ఎందుకు అది ఎందుకు అన్నారో నాకైతే తెలీదు. మీకేమన్నా దాని గురించి క్లారిటీ ఉంటే చెప్పండి. సో నేను కూడా ఇంక నుంచి రాళ్ళతో ముగ్గులు పెట్టను, ఎందుకంటే మనం ప్రజెంట్ కొంచెం అప్పుల్లో ఉన్నాం కదా. సో ఒకవేళ అలా దానివల్ల ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి జస్ట్ ఫన్నీగా అడుగుతున్నా. నేనైతే కొన్ని కొన్ని అంత ఇదిగా అయితే నమ్మను, కానీ అన్నారు. అందులో నిజం ఎంత అనేది నాకు తెలీదు. మీ ఒపీనియన్ కూడా మీరు షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు అమ్మ అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిందండి. మొత్తం గ్యాస్ లోపల మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. వారంలో ఒకసారి అయితే కంపల్సరీ వాష్ చేస్తుందండి. ఇక్కడ తడిగుడ్డ పెట్టడం అంటే మోపు పెట్టడం అలా ఏముండదు. రెండిల్లులు కడుక్కుంటూ వస్తుంది. అంటే బండలు ఉంటాయి అండ్ లోపల కూడా మాకు సిమెంట్ గచ్చు ఉంటుంది అనమాట. సో దానివల్ల కడిగితేనే నీట్గా ఉంటుందండి, మోపు పెడితే అంత సెట్ అవ్వదు. సో అది ఇంకా ఇక్కడ ఏమైందంటే నేను గ్యాస్ జస్ట్ అట్లా కదిలించేసరికి అక్కడ చిన్న హోల్ ఒకటి పడుందనమాట. దాంట్లో వెళ్ళిపోయింది. సడన్గా అమ్మ అమ్మ అని చెప్పి అరిచేసరికి అమ్మ అయితే వచ్చిందనమాట. సో ఇంకైతే అమ్మ పొద్దున్నే రైస్ అయితే పెడుతుందండి. ఒకవైపు ఇల్లు కడుగుతూ ఉంది అండ్ ఒకవైపు అయితే గ్యాస్ మీద అయితే పెడతా ఉంది. అండ్ గ్యాస్ అది మాకు ఇక్కడ ఉంటుందండి. అమ్మ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి, అది ఇంకా అయితే జరగలేదు. అమ్మకు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని బాగా ఇష్టం అనమాట. సో నాకు అనిపిస్తూ ఉంటుంది ఎంతో కొంత నేను చెయ్యాలి కదా అని చెప్పేసి. ఇంకా అమ్మ పనులు అయితే ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఒక టూ వ్లాగ్స్ ఉన్నాయండి ఊర్లో, అంతే, అంతకు మించి మళ్ళీ ఎక్కువేం లేవు. ఇంకా మళ్ళీ మనం కలుసుకునేది సంక్రాంతి టైంలోనే. సో దానివల్ల వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. వెళ్ళినప్పుడు నేను కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా షూట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అమ్మ ఇదేదో లిక్విడ్ తీసుకుంటుందండి, భలే ఉంది స్మెల్ అది.
మంచిగా అగరబత్తి స్మెల్ అలా డిఫరెంట్గా ఉందనమాట. అమ్మ వస్తే నాకు తీసి పెట్టు, చాలా బాగుంది అని చెప్పేసి చెప్తున్నా. శాండిల్ ఫ్లేవర్ ఉందండి, భలే ఉంది నిజంగా. మనం ఇంట్లో కూడా వాష్ చేసుకున్నా, అంటే మనం మోపు పెట్టుకున్నా కానీ కొంచెం యూజ్ చేసుకున్నా కానీ మంచి స్మెల్ వస్తుంది. లిక్విడ్తో పాటు ఇది కూడా కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అమ్మ కూడా సర్ఫ్ వేసింది అండ్ ఇది కూడా వేసింది. బట్ భలే స్మెల్ వస్తుందండి నిజంగానే. ఒక రెండు బాటిల్స్ తీసి పెట్టమని చెప్పాను నాకు శాండిల్లో. సో ఇంకా అమ్మ అయితే మొత్తం వాటర్ వేసేసి నీట్గా ఇంకా చీపురు తీసుకుని అయితే కడిగేస్తుంది.
లోపల ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిందనమాట రెండు రూమ్స్లో కూడాని. లోపల నుంచి బయటకి చిన్న హోల్స్ లాగా ఉంటాయి, వాటిల్లో నుంచి అయితే ఇట్లాగే సేమ్ ఇప్పుడు బయట ఎలాగ అడుగుతుందో అలానే కడుగుతుంది. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి, అసలు ఆ కిచెన్ దగ్గర ఏదైనా వంట చేసినా, అంటే ఆ గ్యాస్ దగ్గర ఏదైనా వంట చేసినా సో భలే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది అనమాట. ఈగలు అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కడిగిన కొంతసేపటికే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అండ్ కొంతమంది రీసెంట్గా నాకు కొన్ని విషయాలకి బాధ అనిపించింది, సరే వదిలేశాను. బట్ దాన్ని ఒక పదంతో కనెక్ట్ చేశారండి, అది నాకు అస్సలు నచ్చలేదు. నేను దగ్గర దగ్గర ఐదేళ్ళ నుంచి యూట్యూబ్లో ఉన్నాను కదా, చాలామంది నన్ను అడిగారు, అనిత మీ క్యాస్ట్ ఏంటి అది ఇది అని చెప్పి. కొంతమంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళే క్యాస్ట్ ఊహించేసేసుకొని మా కమ్యూనిటీ, మా అమ్మాయి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ ఏ రోజు కూడా నేను క్యాస్ట్ గురించి అయితే ఓపెన్ అప్ అవ్వలేదు, నాకు ఇష్టం లేదండి. కానీ ఎందుకో తెలీదు, అమ్మ వాళ్ళ ఇల్లు అది ఇది చూసి కొంతమంది అన్నారు, మరి వరస్ట్గా అయితే మాట్లాడారనమాట. వరస్ట్ అంటే నువ్వు పలానా క్యాస్ట్ కదా అందుకనే మీ ఇల్లు అలా ఉంది, మీరు అలా ఉన్నారు అది ఇది అని చెప్పి. ఓకే, ఒక ఇల్లుని చూసి, ఒక మనిషిని చూసి, ఒక డ్రెస్ చూసి జడ్జ్ చేస్తారంటే దానికి నేను ఏం చేయలేనండి. అండ్ ఇప్పటికీ కూడా చెప్తున్నాను కదా, నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అండ్ క్యాస్ట్ గురించి నేను చెప్పాలి అనుకోవట్లేదు, చెప్పను కూడా ఎప్పటికీ. సో నాకు నిజంగా క్యాస్ట్ చూసుకొని గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళంటే అస్సలు నచ్చరండి. అలాంటి వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ కూడా చెయ్యను, క్యాస్ట్ ఫీలింగ్ ఉంది అని తెలిసినట్లయితే. సో అది నా మెంటాలిటీ. చిన్నప్పటి నుంచి కూడా నేను కొన్ని కొన్ని చూసినప్పటి నుంచి కూడా నాకు ఆ క్యాస్ట్ ఫీలింగ్ అనేది మనసులో అలానే ఉండిపోయిందనమాట. సో అది నేను దాని గురించి చెప్పాలి అనుకుని, ఇంక మీరు ఏమైనా అనుకోండి, రిచ్ అనుకోండి, పూర్ అనుకోండి, పలానా అనుకోండి, పలానా అనుకోండి, ఏమైనా అనుకోండి, క్యాస్ట్ గురించి అయితే నేను చెప్పాలి అనుకోవట్లేదు. అండ్ ఒక క్యాస్ట్ని చూసి ఇల్లుని మనిషిని డిసైడ్ చేస్తాము అంటే అంతకంటే మూర్ఖత్వం లేదని నేను అనుకుంటున్నాను. సో ఇది ఇంతకు మించి నేను ఎక్కువ మాట్లాడాలనుకోవట్లా, ఏదో టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడేశాను.
నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఇక్కడ మేము ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నామండి. మంచిగా అమ్మ చేతి కాఫీ అనమాట. అమ్మ నేను ఒక టూ డేస్లో వెళ్ళిపోతున్నాను కదమ్మా, నాకు కాఫీ ఇవ్వు అని చెప్పేసి అడుగుతాను అనమాట. మామూలుగా అడిగినా ఇస్తుంది, కాకపోతే అమ్మ దగ్గర గారాబం అనమాట. గారం చేసామంటే అమ్మకు చాలా ఇష్టం, చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తారు కదండి. సో నన్ను అయితే ఇప్పటికీ మా అమ్మ నాన్న ఒక చిన్న పిల్లలాగే ట్రీట్ చేస్తారనమాట. Food విషయంలో కానీ ప్రతి దగ్గర కూడా అలానే ఉంటా ఉంటుంది.
తర్వాత
తర్వాత అయితే పిల్లలు ఎక్కడికి వెళ్ళారనుకోవచ్చు, పిల్లలు అసలు ఇంట్లో ఉండరండి, ఊరు కదా. ఇంకా పిల్లలు ఫ్రెండ్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అన్ని ఇయర్స్ కంటే కూడా పిల్లలు ఇద్దరు ఈ ఇయర్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇంకా నాకు ఇట్లాగా ఇల్లు అవి కడిగినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉందండి, గంధం స్మెల్.
ఇంకా అమ్మ ఏంటంటే అక్కడ మంచం ఉంది, అక్కడ కూర్చోపో అంటే, లేదు నాకు ఇక్కడే నచ్చింది, నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు కూడా ఇక్కడికే రమ్మా అని చెప్పేసి అమ్మను కూడా స్టూల్ తీసుకొచ్చాను. అండ్ మీ అందరికి కూడా నేను చెప్తూ ఉంటాను కదా, నాకు కాఫీ కానీ టీ కానీ తాగేటప్పుడు ఎవరొకరు కంపెనీ కావాలని. పాపం సురేష్ గారికి కూడా కాఫీ అయితే అస్సలు అలవాటు లేదు. నేనే బలవంతంగా సురేష్ గారికి నా కంపెనీ కోసం అని చెప్పేసి టీ అలవాటు చేయడం అలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడాని అమ్మ ఇంకా అమ్మ నువ్వు కూడా తాగు, నాకు ఒక్కటే తాగబుద్ధి అయ్యేది, నువ్వు కూడా కూర్చో అనేసరికి పాపం అమ్మ పని చేసుకునే ఆవిడ పక్కన పెట్టేసి ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉన్నాం అనమాట. ఇద్దరం కూర్చొని కొంతసేపు అట్లా మాట్లాడుకుంటూ. ఏం కూరమ్మా ఈరోజు?
బెండకాయ ధనియాలు పట్టుకుంటే సరిపోద్ది కదా.
అవి దొరకవులే కానీ ఈరోజు కోడికి టెండర్ వేద్దాం అనుకున్నాం కానీ కోడి దొరకలేదు ఫ్రెండ్స్, అందుకని బెండకాయ కూర చేసుకుంటున్నాం. మా అచ్చా అది భలే తెగుతుంది కొడవలి, నిన్న నేను కట్ చేసా, నాకు ఇవ్వచ్చు కదా ఒకటి.
అదొద్దు అదొద్దు.
అమ్మ పని చేసేటప్పుడు చూస్తూ ఉండటం అంటే నాకు బాగా ఇష్టం అండి. ఇట్లాగ వెజిటేబుల్స్ అవన్నీ చాకుతో కాకుండా అమ్మ వాళ్ళు ఇలా కొడవలితో అయితే కట్ చేస్తూ ఉంటారు. కొడవలి, కత్తి, కత్తిపీట ఇలా అన్నమాట. ఇంతకుముందు కత్తిపీట ఉండేది, అది ఏమైందో ఇప్పుడు ఈ కొడవలితో యూజ్ చేస్తుందండి. అసలు ఎలా తెగుతుందంటే చెయ్యి కూడా ఒకే దెబ్బకు తెగిపోయేలాగా తెగుతుందనమాట. నిన్న నేనే నేను కూడా దొండకాయలు కట్ చేశానండి. అప్పుడు ఛార్జింగ్ లేక నేను వీడియో షూట్ చేయలే. భలే అనిపించింది దాంతో కట్ చేస్తుంటే, ఇంకా ఎన్నైనా కట్ చేయాలి అనిపించేలాగా అంత షార్ప్గా ఉంది. అండ్ కట్ చేసేటప్పుడు కూడా సౌండ్ భలేగా అనిపిస్తుంది అమ్మ వాళ్ళు చేసేటప్పుడు. సో ఇంక అమ్మ అయితే ఈరోజు బెండకాయ ఫ్రై అయితే చేస్తుందండి. ఇంకా అలాగే దాంతోపాటు ఇంకేదో కూడా వెరైటీస్ చేసింది, నాకు గుర్తులేదు ఆ రోజు. బెండకాయలు వచ్చేసి లౌక్య పాపకి భలే ఇష్టం అనమాట. బెండకాయ తాలింపన్నా బెండకాయ పులుసన్నా మా ఇంట్లో ఎవరు ఇష్టంగా తినరు. ఈ పిల్లకి ఎందుకు వచ్చిందో తెలియదు, దానికి పిచ్చండి. అమ్మ చేత డే బై డే అయితే చేయించుకొని తింటా ఉంటుంది, బెండకాయ కూర కావాలి బెండకాయ కూర కావాలని.
లోకేష్ ఫేవరెట్ కదా ఇవే.
ఇంకా ఆమె కోసం అయితే ఈరోజు బెండకాయ కూర. ఆమె కూడా బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. నేను కూడా వెళ్ళిపోతాను కదా అమ్మమ్మ, నాకు నచ్చిన కూరలు చేయవా అని అడుగుతుంది అనమాట. ఇంక అందుకని ఈరోజు ఇంకా బెండకాయలు తీసుకొని బెండకాయ కూర అయితే చేస్తుంది. అండ్ ఇవి బెండకాయలు కూడా ఏంటంటే అండి, అన్న దగ్గర తీసుకొచ్చారంట. అన్న దగ్గర కొన్ని బెండ చెట్లు ఉన్నాయి, మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. దానివల్ల కొన్ని అయితే ముదిరిపోయాయి. అయినా కానీ ఆర్గానిక్గా పండించినవి కదా, అంటే మందులు అవేం వెయ్యరు కదా, ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చూడండి. ఫోర్ డేస్ ఏమో అయిపోయింది అప్పటికే, ఫోర్ డేస్ కాదు త్రీ డేస్ అలా అయి ఉండొచ్చు. అయినా కానీ బెండకాయలు భలే ఉన్నాయి, చాలా తీసుకొచ్చారు. ఊర్లో కూడా కూర చేసింది అనమాట నెల్లూరులో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇంక ఇక్కడికి తీసుకొచ్చాము. త్రీ డేస్ అయింది టోటల్గా, ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ అయినా కానీ బెండకాయలు భలే ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంక అప్పటికప్పుడు కనుక వండుకుంటే ఇంకెంత బాగుంటాయో అనిపించింది అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే బెండకాయ ఫ్రై అయితే చేసేస్తుందండి సింపుల్గా. బెండకాయ ఫ్రై అంటే పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు కదా, నార్మల్గానే.
అమ్మ తాలింపులు రోట్లో దంచుతుందనమాట. ఓన్లీ ఇందులో శనగలు అవేం వేయదండి. మినపప్పు, జీలకర్ర, ధనియాలు, అలాగే ఎండుమిర్చి అవి వేసేసి ఫ్రై చేసేసి రోట్లో వేసి కచ్చా పచ్చాగా నూరుతుందనమాట పౌడర్ అనేది. తాలింపు పొడిలాగా. దానివల్ల ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తది. చాలా బావుంటది. ఇంకా సపరేట్‌గా మనకి వేరే కూర లేకపోయినా పర్లేదు. ఆ పొడి వేసేసుకొని వెల్లుల్లి అవన్నీ వేస్తది కదా! ఆ ఫ్లేవర్‌కి, తాలింపుకి ఏ తాలింపులో అయినా కానీ ఇదే యూజ్ చేస్తా ఉంటదనమాట. మునగాకులో కానీ ఇలాంటి వాటిల్లో. సో, ఇంక దాంతో పాటు చెప్పాను కదా ఇందాక గుర్తులేదని చెప్పేసి, ఆహ్, అలసందలుంటాయి కదండీ! అలసందలతో పప్పు చేస్తుందనమాట. ఈ అలసందలు కూడా మనకిక్కడ దొరికినవే. అంటే మన సైడ్ పండినవే అనమాట పొలాల్లో. సో, వాటితో అయితే పప్పు చేసింది. ఈ పప్పులో నెయ్యి వేసుకొని గనక తిన్నామనుకోండి సూపరుంటది.
మీ అందరికీ ముద్దపప్పు
పప్పు తెలిసే ఉంటది. కందిపప్పుతో చేస్తారు. అసలైన పప్పులు ఏమన్నా తినాలి అంటే ఇలాంటి అలసందల పప్పు, పెసరుతుంట పెసర్లుంటాయి కదండీ! అవి కూడా మనం బయట కొనుక్కునేవి కాదు. ఊర్లో పండినవి అసలు మనం తినే వాటికి అండ్ ఇక్కడ ఈ పప్పులతో చేసేదానికి ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటదండి.
ఇంకా
నానేమో పనికెళ్ళేసి వచ్చేటప్పుడు తాటికాయలైతే తీసుకొచ్చారండి. సో, చాలా రోజులైపోయింది. చెప్పాలి అంటే టెన్ ఇయర్స్ అయిపోయిందనమాట నేను ఫ్రెష్‌గా ఇలా తాటికాయలు తిని. మా చిన్నప్పటి నుంచి అంతే అండి. నాన్న, అమ్మ వాళ్ళు పొలం పనులకి అలా వెళ్ళేవాళ్ళు కదా! వచ్చేటప్పుడైతే ఇట్లాగా తాటికాయలు అవి తీసుకొచ్చేవాళ్ళనమాట. ఇట్లాగా మా కోసం అయితే పెద్ద పెద్ద ఆహ్, వాటిల్లో అయితే కట్టుకొచ్చేవాళ్ళు. సో, అలాగా ఇన్ని ఇయర్స్‌కి నేను మళ్ళీ చూశాను. నేను వచ్చినప్పుడంతా కూడా తాటికాయలు దొరకపోవడం అలా ఉండే. బట్ ఈ రోజైతే తీసుకొచ్చారు. ఇంక నేనున్నాను కదా అని చెప్పి ఎవరినో అడిగి కొట్టించారంట. మా నాన్న తాటి చెట్లు ఎక్కుతాడండి. ఇప్పుడు అంటే కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి పాపం ఎక్కలేరు గానీ ఆహ్, చాలా వరకు నా పెళ్ళయ్యేంత వరకు కూడా నాన్న ఎన్ని చెట్లైనా ఎక్కేవాళ్ళనమాట. సమ్మర్ వచ్చిందంటే ఈవినింగ్ టైంలో మమ్మల్ని తోటలోకే తీసుకెళ్ళేవారు. తీసుకెళ్ళి అప్పుడు చెట్టెక్కి మరీ కొట్టించేవాళ్ళనమాట. అంత మంచిగా తినేవాళ్ళము. వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఆహ్, ముంజులు అవి దొరుకుతూ ఉంటాయి కానీ ఎలాగైనా ఇలా ఫ్రెష్‌గా తాటికాయలు దొరకడం వేరే కదండీ. చూడండి ఇంక తర్వాత అయితే కొంచెం అన్నం తినేసి పప్పు అవి వేసుకొని ఇంకా ఒక గంట టైం ప టైం ఇచ్చి దాని తర్వాత అయితే తాటికాయలు తింటున్నాము. ఇప్పుడంటే ఒక నాలుగైదుకి మించి తినలేము కానీ అప్పుడైతే పొలాల్లోకి వెళ్ళేవాళ్ళం కదా! ఒక చెట్టు రెండు చెట్లు ఎక్కేసి కొట్టేస్తే ఇంకా అసలు పొట్ట ఫుల్ అయిపోయేదండి. అన్ని తీసుకొచ్చు అన్ని తినేసేవాళ్ళం అనమాట. ఇంక ఫుడ్ ఉండేది కాదు. అన్ని ఎక్కువ తాటికాయలు అయితే తినేసి ఇంకా అక్కడి నుంచి నడిచి రావడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. అండ్ అవి తినేసిన తర్వాత మళ్ళీ ఈ బుర్రలు ఉంటాయి కదా, వీటిలతో అయితే మా నాన్న చేత రెండు బండ్లు చేయించుకునేవాళ్ళం, నేను మా అన్న ఇద్దరం కూడాని. సో అట్లాగే వాటిని తోలుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఇలాంటి మెమరీస్ అనేవి ఊర్లో ఉండే వాళ్ళకి చాలా వరకు ఉంటాయి. సో నేనైతే నా చైల్డ్హుడ్ని కంప్లీట్గా ఎంజాయ్ చేశానండి. ఆడపిల్ల అలా ఇలా అయితే నన్ను ఎప్పుడూ రిస్ట్రిక్ట్ చేయలేదు. చాలా ఫ్రీడమ్గా పెరిగాను అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు అండ్ ఇప్పటికి కూడాను. ఎందుకో అండి అప్పట్లాగా అయితే ఇప్పుడు అసలు తినలేకపోతున్నాము. నాతో పాటు ఇంకా పిల్లలు కూడా కూర్చున్నారనమాట. చెప్పాలి అంటే లౌక్య రుత్విక్ మొన్నటి వరకు అసలు తాటికాయలే తినేవాళ్ళు కదండి. ఈ ఇయరే అనమాట వాళ్ళు తాటికాయలు తినడము. మనం ముంజులు అవి పెడితే వాళ్ళకి అసలు తెలీదు. ఇట్లా తాటికాయల గురించి తెలిసి అండ్ అది కూడా ఊర్లో తింటేనే వాళ్ళకి దాని గురించి తెలుస్తుంది. సో ఊర్లో నెల్లూరులో ఉన్నప్పుడు కూడా ముంజులు అవి తీసుకొస్తారు కదా సురేష్ గారు, అసలు తినేవాళ్ళు కాదనమాట, ఏంటో అనేలాగా చూసేవాళ్ళు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు పిల్లలు తింటూ ఉంటారు కదా. సో అందులోనూ ఇక్కడ అంటే వెరైటీస్ తినడానికి అవి ఇవి ఏమి ఉండవు, ఇలాంటి natural ఫుడ్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, ఫ్రూట్స్ అలాంటివన్నీ కూడాని. సో ఆ వాతావరణానికి ఇలాంటివి చాలా అద్భుతంగా అనిపిస్తాయి అన్నమాట. చెప్పాలి అంటే వాళ్ళకి తినడం కూడా రావట్లేదు. ఈవెన్ నేను కూడా మర్చిపోయానులేండి, అప్పట్లాగా అయితే తినలేకపోతున్నా. మా తాటికాయల్ని ముంజులు తినడం కంటే కూడా ఇలా తినడం అంటే సూపర్ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలాంటి మెమరీస్ ఉన్నాయనేది కూడా నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా natural గా అనిపిస్తుంది కదా ఈరోజు వ్లాగ్ అయితే. మీకే కాదు నాకు కూడా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. చాలా రోజులు అయిపోయింది నేను తాటికాయలు తినే, నిజం చెప్తున్నా. మొన్న అమ్మమ్మ వాళ్ళ ఊరికి పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు తిన్నాను. మళ్ళీ ఈ రోజే అండి. మధ్యలో నాకు తెలిసినంత వరకు ఒకటి రెండు సార్లు ఏమన్నా తినుండొచ్చేమో పెళ్ళైన తర్వాత. అయినా కానీ చిన్నప్పట్లాగైతే తినలేకపోతున్నామండి. ఇంకా రుత్విక్ అయితే ప్యాంట్ మొత్తం పోసేసుకున్నాడు. ఇవి తాటికాయలు ఏంటంటే కొంచెం అయినా కానీ మరకలు పడిపోతాయండి. సో అసలు చిన్నప్పుడైతే తిట్టేదనమాట అమ్మ, జాగ్రత్తగా తినండి జాగ్రత్తగా తినండి. ఆ రుత్విక్ షార్ట్ చూడండి ఎంత పోసేసుకున్నాడు. ఇంకా వాళ్ళ వాళ్ళ తినడం అవ్వట్లేదని ఇంకా నాన్న పళ్ళెం తీసుకొచ్చుకోమని చెప్పి ముంజలు అయితే తీసిచ్చాడనమాట. ఇంకా పిల్లలైతే అలా తినేశారు. నేనైతే ఒక రెండో మూడో తినేసి ఎక్కువ తినబుద్ధి వేయలేదు, ఎందుకో అలవాటు పోయింది కదా.
ఇంకా
తర్వాత ఎందుకో అండి ఈ రోజైతే నిద్రేం రాలేదు నాకు, అందుకని చెప్పి ఇంకా అమ్మ చింతపండు అయితే కొడుతూ ఉండిందనమాట. ఇంకా అందుకని చింతపండు కొట్టడంలో అమ్మ కొడుతూ ఉంటే నేనైతే ఆ గింజలు తీయడంలో అయితే హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇద్దరం అలా మాట్లాడుకుంటూ జామ చెట్టు కింద అయితే కూర్చొని పని అయితే చేసుకుంటూ ఉన్నామండి.
నేను
ఆ రోజు ఉదయాన్నే కూడా కొంతసేపు అయితే పడుకున్నానండి. పది గంటలకి అలాగా టిఫిన్ చేయగానే పడుకున్నాను అనమాట లోపలికి వెళ్ళి. సో దానివల్ల నాకు ఇంకా ఆఫ్టర్నూన్ కూడా నిద్ర రాలేదు. ఇంక అందుకని సరే టైం పాస్గా అట్లా ఇంక అమ్మతో మాట్లాడుకుంటూ హెల్ప్ చేస్తూ చింతకాయలు అయితే ఒలుస్తూ ఉన్నాను. బాగుంటుంది ఇలాంటివన్నీ టైం పాస్గా. అక్కడ నా మొబైల్కి సిగ్నల్ రాదు కాబట్టి ఇంకేం చేయలేక ఇలాంటి పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటాను. సో ఇంకా సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. మార్నింగ్ నుంచి అమ్మ పనుల్లో నేను కూడా కొంచెం ఇంక్లూడ్ అయ్యి సరదాగా అండ్ మన చిన్నప్పటి కొన్ని కొన్ని మెమరీస్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ వచ్చాను. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, మీలో ఎంతమందికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది? అండ్ నాకైతే ఫుల్ తలనొప్పి వస్తుందండి. అమ్మ వాస్మల్ పెట్టింది కదా దానివల్లేమో అని చెప్పేసి అమ్మ అయితే అంటా ఉంది, ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకు తలనొప్పి వస్తుందని. ఫుల్ తలనొప్పి అండ్ కళ్ళు అయితే తల తిప్పేస్తా ఉంది. అదే అంటూ ఉన్నా, పోయి పడుకోపో అంటే నాకు ఇంక పడుకున్నా కానీ అదే విధంగా ఉండేసరికి ఇంక వచ్చి కూర్చొని అమ్మ దగ్గర మాట్లాడుతూ ఉన్నాను.
నాకు తెలిసి వాస్మాలు పెట్టానని చెప్పాను కదా, అది నాకు అలవాటేనండి. కాకపోతే ఒక నాలుగైదేళ్ళ నుంచి నేను పెట్టుకోవట్లేదు కదా, సో అలవాటు లేకుండా మళ్ళీ ట్రై చేశారకో ఏమో కొంచెం చాలా ఇదిగా అనిపించింది ఆ రోజైతే. ఇంకా మళ్ళీ అమ్మ దిష్టి తీసి అది చేసి ఇది చేసి ఏదేదో చేస్తారు పెద్దవాళ్ళు కదా అండి. సో ఇంకా అలా అయితే చేసిందనమాట. ఈ చింతకాయలతో కూడా గుగ్గిళ్ళు అలా చేసుకుంటారండి. అమ్మని అడిగాను, అవన్నీ నువ్వు తినేది లేదు ఏం లేదు, తినేవాళ్ళు కూడా అడగరు, తినేవి అన్నీ తిను ముందు ఫస్ట్, ఇవన్నీ తిందు కానీ అని చెప్పి ఒకే ఒక మాట అనిందనమాట.
అలా.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేస్తాంలేండి, భలే ఉంటాయి చింతకాయలతో. ఇదండి వాళ్ళ బ్లాగ్ అయితే, నచ్చితే లైక్ చేయండి.